హాయ్ అండి, నేను స్టిచ్చింగ్ చేస్తుండే సడన్గా ఈ థ్రెడ్ అనేది నేను చూసుకోకుండా పట్టుకోలేదు, దీంట్లోనైతే లోపల ఇరికిపోయింది. మిషన్ అనేది అసలు ఎటు కదులుతలేదు చూడండి. అటువంటప్పుడు ఏం చేయాలంటే కొంచెం జస్ట్ దీని కిందనే ఇంతకు ముందు నేను ఇలా క్లాత్ అనేది పెట్టుంచినా ఇది ఇటు తిరుగుతలేదు అటు తిరుగుతలేదు చూడండి, ఇప్పుడు కదులుతలేదు అసలు. అయితే ఇటువంటప్పుడు ఒక చిన్న టిప్ అండి, ఈ టాంచన్లు లావటడానికి కూడా ఛాన్స్ లేదు, ఎందుకంటే క్లాత్ దీని కింద ఉంది కాబట్టి. అటువంటప్పుడు ఏంటంటే మీ దగ్గర ఇట్లాంటిది పట్టుకర్ లాంటిది ఏదైనా ఉంటే ఫస్ట్ ఇక్కడ మనం సూది సెట్ చేసే దగ్గర ఒక పిన్ ఈ నట్టు అయితే ఉంటుంది కదా, ఈ నట్టు తీసేయండి. ఒకవేళ అటు ఇటు అంటా ఉంటే సూదికి ప్లగ్ తీసేసిన ఒక నిమిషం. అయితే ఇక్కడ ఇది నట్టు తీసేసిన తర్వాత ఇది సూది అనేది ఒకవేళ అటు ఇటు అంటా ఉంటే లోపలికి దిగింది అనుకోండి, మనకు ఈ క్లాత్ అనేది తీసి పక్కెట్టచ్చు. ఒకవేళ అట్లా కూడా కదులుతలేదు అని అన్నప్పుడు నేనైతే ఇరిసిన చూడండి, జరుగుతుంది చూసిండ్రా, కిందికి జరుగుతుంది మిషన్ ఇది సూది. ఇగో మధ్యలో కట్ చేసిన సూది అనేది కింది పాటు కిందికే ఉంది, పైన పాటు పైనకే ఉంది. ఇప్పుడు నేను క్లాత్ అనేది తీసి పక్కెట్టిన చూడండి, టాంచన్ కిందికని దాంట్లోకి పడ్డది సూది. ఇట్లా సూది తీసి పక్కకెట్టిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో ఏదైతే థ్రెడ్ ఇరికిందో అది తర్వాత తీసి చూడొచ్చు. కాకపోతే మాత్రం ఇది నాది పెద్ద మిషన్ కాబట్టి నేను కరెంట్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. ఒక్కొక్కసారి మనకు షాక్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇట్లాంటి చిన్న చిన్న మిస్టేక్స్ అయితే చేయకుండా చేయొద్దండి. ఈ కరెంటుతో ఆషామాష అయితే ఆడద్దు. ఇట్లాంటి పనులు చేసేటప్పుడు ఖచ్చితంగా కరెంట్ ప్లగ్ అనేది తీసేయాలి. ఈ టిప్ కూడా తెలియని వాళ్ళు ఉంటారని చెప్పేసి వీడియో షేర్ చేస్తున్నాను. ఇదైతే కొంచెం టైం పడుతుంది. మీకు ఇట్లాంటి చాలా సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఇలా చేసుకుంటానే ఒకే ఒక ఉద్దేశం కొద్దీ వీడియో షేర్ చేస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.